ఓం శ్రీమాత్రే నమ నిత్య అర్చనకు స్వాగతం ఒక ఆసామి తన పొరుగు ఆసామి వద్ద ఒక కుండ అరువు తీసుకున్నాడు అందులో వెన్న కాచుదామని అతను నిప్పు చేస్తుండగా ఎక్కడి నుంచో పిల్లి వచ్చి కుండపైన కాళ్లు పెట్టి లేచి నిలబడింది అది చూసి అతను పిల్లిని తరమబోయాడు పిల్లి వెనక్కు దూకింది కుండ అరుగు మీద నుంచి కిందపడి రెండే రెండు మొక్కలయ్యింది కుండ అరుగు తెచ్చినవాడు తడుముకోకుండా రెండు ముక్కలు జిగురు పెట్టి అంటించి పొరుగువాడి వద్దకు తీసుకుపోయి ఇదిగో నీకుండా అని ఇచ్చేశాడు పొరుగువాడు పగులు గమనించి ఏమిటిది అని అడిగాడు ఆసామి నాకు తెలియదు అంటూ ఇంటికి వచ్చేశాడు పొరుగువాడు న్యాయస్థానంలో ఫిర్యాదు చేశాడు ఆసామి న్యాయవాది వద్దకు వెళ్ళి సలహా అడిగాడు న్యాయవాది అంతా విని జరిగిన దానికి సాక్షులెవరూ లేరుగనక నువ్వు మూడు విధాలుగా సమర్థించుకోవచ్చు నువ్వు కుండ అరువు తీసుకున్నప్పుడే అది పగిలి ఉందనవచ్చు లేదా నువ్వు దానిని తిరిగి ఇచ్చాక పగిలిందేమో అనవచ్చు అన్నిటికన్నా భేషైనది ఏంటంటే అసలు నువ్వు కుండ తీసుకోలేదనవచ్చు అన్నాడు కొండ ఖరీదు పావలాయే అయినా మంచి సలహా చెప్పినందుకు న్యాయవాదికి రూపాయి ఇచ్చాడు ఆసామి తిరిగి ఇంటికి వచ్చేశాడు మర్నాడు న్యాయస్థానంలో విచారణలో ఆసామి న్యాయమూర్తితో ఇలా విన్నవించుకున్నాడు అయ్యా నేను కుండ తీసుకున్నప్పుడే అది పగిలి ఉందండి ఆ మాటకు వస్తే అది నేను తిరిగి ఇచ్చినాక పగిలిందేమో నాకు ఆ సంగతి తెలియదండి అన్నిటికన్నా ముఖ్యమేమంటే నేనసలు ఆ కొండను అరువు లేదండి అన్నాడు న్యాయవాది సలహా ఎంత బాగా పాటించినా న్యాయాధికారి తనకు రెండు రూపాయల జరిమానా ఎందుకు వేశాడో ఆ స్వామికి అర్థం కాలేదు ఆయన డబ్బు చెల్లించి న్యాయవాదుల్ని తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళాడు శ్రీమాత్రే నమహా